కానీ దేవుడు ఆ సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చాడు. అసలు ఇచ్చిన వ్యక్తిని మర్చిపోయి మన సంతోషానికి, మన యొక్క ఆనందానికి కారణమైన దేవుణ్ణి మర్చిపోయి మనము ఆనందంగా ఎలా ఉండగలము? కాబట్టి దేవుడు చేసిన మేలన్నిటికై మరి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ యొక్క పాటను పాడుకుందాం. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా, కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా, నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా, అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా. హల్లెలూయా.